ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
ఈ నెల నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ విజయవంతం చేయాలని కోరారు ఎస్ఎఫ్ఐ జనగామ జిల్లా ప్రధాన కార్యదర్శి ధర్మభిక్షం. జనగామ జిల్లా కేంద్రంలోని ఎస్ఎఫ్ఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా నీట్ సమస్యతో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు వారి భవిష్యత్తు చిక్కులో పడిందని, ఈ విషయమై దేశ ప్రధాని స్పందించకపోవడం సిగ్గుచేటని అన్నారు. వైద్య విద్యలో ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరగడం, దీనిలో అధికారుల పాత్ర కూడా ఉందని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఏదైతే ఉందో ఆ నీటు పరీక్ష ఈరోజు దేశవ్యాప్తంగా లీక్ కావడం వల్ల,
సుప్రీంకోర్టు పరిధిలో నీటి పరీక్ష అవకతవకలపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షురాలు దాసగాని ఉమా, జిల్లా సహాయ కార్యదర్శి యాకన్న రాథోడ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ యూనస్, జిల్లా కమిటీ సభ్యులు ఆర్యా తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో తెలంగాణలో అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసినట్టయితే బీజేపీ ప్రభుత్వంలో ఇలాంటి లీకేజ్ గత రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఏదైతుందో ఆ నీటు పరీక్ష ఈరోజు దేశవ్యాప్తంగా లీక్ కావడం వల్ల, క్వశ్చన్ పేపర్ లీక్ కావడం వల్ల దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈరోజు నష్టపోయినారు. ఈ తెలంగాణ తెలంగాణలో అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసినట్టయితే బీజేపీ ప్రభుత్వంలో ఇలాంటి లీకేజీలు దాదాపు ఇప్పటికీ అరవై ఐదు దేశవ్యాప్తంగా జరగడం జరిగింది. దీనికి బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ఎడ్యుకేషన్ మంత్రి, విద్యాశాఖ మంత్రి వెంబడే వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసినట్టయితే నష్టపోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవాన్ని చూసినట్టయితే అనేక మంది పేద బడుగు బడుగు వర్గాలకు చెందిన విద్యార్థులు కష్టపడి ఈరోజు నీట్ ఎగ్జామ్లో వారి యొక్క నైపుణ్యాన్ని, అదేవిధంగా వారి యొక్క కష్టాన్ని ఈరోజు ఆ పరీక్షలు గెలుచుకునే పరిస్థితి వచ్చింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క దోపిడీ వ్యవస్థకు ఎవరైతే డబ్బునో డబ్బున్న వర్గానికి ఈరోజు కొమ్ము కాస్తూ ఈరోజు పేపర్ లీకేజ్లతోటి అనేక మంది అసమర్థుల విద్యార్థులు ఈరోజు బీజేపీ ప్రాంతంలో ఉన్నటువంటి బీజేపీ నాయకుల యొక్క పిల్లలకు ఈరోజు నీట్ ఎగ్జామ్లో వారికి సపోర్టుగా ఈరోజు ఆ డబ్బులు వసూలు చేసుకొని ఈరోజు తీవ్రంగా మిగతా పిల్లలను నష్టపరిచిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అంశాన్ని నీట్ని రద్దు చేయాలి. అదేవిధంగా నీట్ ఎగ్జామ్ ఏదైతే ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆ యొక్క సంస్థను పూర్తిగా తొలగించాలి. అదేవిధంగా ఎవరైతే నీట్లు లీకేజ్లో పాల్పడరో ఆ విద్యార్థులకు ఆ దోషులు ఎవరైతే ఆ దోషులను కఠినంగా శిక్ష అని చెప్పేసి మేము ఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ నాలుగో తారీఖు ఈ నెల మేము రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా విషయం అంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక ప్రైవేట్ ప్రైవేటు పాఠశాలలు పుట్టగొడుగులోకి వస్తున్నాయి. ఆ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి ఎవరు ఏదైతే ఫీజుల దోపిడీ కావచ్చు, అదేవిధంగా పుస్తకాల దోపిడీ కావచ్చు, ఈరోజు పుస్తకాల మీద కొన్ని వేల రూపాయలు వసూలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం కనీసం వాటిని చూడని పరిస్థితి కనబడుతుంది. అనేక మంది పేద విద్యార్థులు ఈ యొక్క కా- కాంగ్రెస్ ప్రభుత్వంలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నష్టపోతున్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అంశాన్ని, బీజేపీ నాయకులు ముఖ్యంగా ఈ యొక్క అంశాన్ని మీరు ఆ, చూసి ఈ నీట్ను మళ్ళీ రద్దు చేయాలి. అదేవిధంగా ఎన్డీఏ సంస్థను పూర్తిగా తొలగించాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తాం. లేని ఎడల ఈ బంద్ జరిగిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ బంద్ తర- నిర్వహించిన తర్వాత మీరు దీన్ని స్పందించకపోతే మీ యొక్క ఇల్లు ముట్టడి కార్యక్రమాలు ఎస్ఎఫ్ఐ వామపక్ష విద్యార్థి సంఘాలకు మేము చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ధర్మభిక్షం.